సార్ సార్ ఏంటి సార్ గుంటూరు పార్లమెంట్కి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది ఈసారి?
నమస్తే.
నామినేషన్ కూడా దగ్గరకు వచ్చేసింది కదా.
నామినేషన్ కూడా భారీ ఎత్తున జరుగుతుంది, మీరు చూస్తున్నారు.
ఓకే.
బ్రహ్మరథం పడుతున్నారు ఈస్ట్ ప్రజలు. ఏడు నియోజకవర్గాలు కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి లక్ష పై చిలుగు మెజార్టీ సోదరులందరూ ఇస్తారని మీకు తెలియపరుస్తున్నా.
మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి పోటీగా మరి కిలారి రోసయ్య గారు ఉన్నారు కదా, ఎలా ఉండబోతుంది అంటారు?
కిల్లారి రోసయ్య గారికి పెమ్మసానికి మబ్బుకి నేలకి తేడంత ఉంది. ఇన్షాల్లా వారి ఆలోచనలు, పెమ్మసాని గారి ఆలోచనలు అయ్యి వారు ఎన్ఆర్ఐ ఫండ్స్ తీసుకొచ్చి కూడా నేను సొంతగా పేద ప్రజలకు ఉపయోగపడతారని చెప్ చెప్తున్న మాటలు వింటున్నాం.
ఓకే, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, జనసేన పార్టీ, ఇన్ని పార్టీలు కూటమిలుగా ఉన్నాయి కదా, ఆ కూటమికి కలుపుకొని ఎన్ని స్థానాల దాకా వచ్చే అవకాశం ఉందంటారు?
వంద స్థానాలు పైనే, పై చిలుకు మాటే, పై చిలుకు.
వంద స్థానాల పైనే. మరి జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై స్థానాలు మావే అంటున్నాడు కదా.
అవి కల్లిబుల్లి కబుర్లు చెప్పి ఒకసారి వన్ ఛాన్స్ అని చెప్పారు. ఆ ఛాన్స్ కనుక అయిపోయింది. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అభివృద్ధిని చూస్తారని ఆశిస్తున్నా.
ఓకే, ఆఫ్టర్ ఎలక్షన్స్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటంటారు?
మీరే చూస్తారు, Wait and see.
Wait and see. అంటే ఒక నెలలో సమాధానం దొరకబోతుందా ప్రజా సమస్యలకి?
తప్పనిసరిగా కౌంటింగ్ రోజు మీరు చూస్తారు.
కౌంటింగ్ రోజే చూస్తా ఉంటారు.
హాయ్.
మీ పేరండి?
కవలియా.
రావల్య గారు. ఏం చేస్తున్నారు?
ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది. ఏంటండి మరి ఈసారి గుంటూరు పార్లమెంట్కి సంబంధించి ఎలా ఉండబోతుంది? మరి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది అంటారు?
అవును, నాకు తెలిసిన విధంగా పక్కాగా టీడీపీ కలిసిద్ది, మా టీడీపీయే కలిసిద్ది.
ఓకే,
చంద్రబాబు పక్కాగా ఓడిపోతాడు, నా కొడుకు అనకూడదులే. కానీ మన మన ఓటు చంద్రబాబుకే, మన ఓటు.
చంద్రబాబుకే. ఓకే, కాదండి మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై స్థానాలు మావే అంటున్నాడు కదా.
రావండి, నేను పక్కాగా చెప్తున్నాను. దొంగ ఓట్లు గెలుచుకుని ఎవరైనా గెలుస్తాడు. దొంగ ఓట్లు గెలుచుకుని ఎవరు ఏ నా కొడుకు గెలుస్తారు చెప్పండి మీరు? నిజమైన ఓట్లు గెలిచి వేసుకునేవాడు గెలుస్తాడు కానీ.
జగన్ ని చూసి భయపడే వీళ్ళు పార్టీలు పొత్తులు పెట్టుకున్నారు అనేసి అంటున్నారు కదా.
అవును, అదన్నా దొంగల పార్టీ, ఇదైతే ఒరిజినల్ పార్టీ.
ఒరిజినల్ పార్టీ అంటారు.
అవును,
ఏంటి మరి ఈ గత ప్రభుత్వానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి ఏంటి తేడా అంటారు?
మన చంద్రబాబు ఉంటారేమో అది అమరావతి గెలిచి అమరావతి కంపల్సరిగా డెవలప్ అయింది. నా కొడుకు వస్తే ఏం డెవలప్ అయింది?
ఎవరు?
ఎవరు? జగన్ గారు నా కొడుకు.
జగన్.
అవును,
అదేంటి అంత మాట అన్నారు ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని?
అయితే ముఖ్యమ ముఖ్యమంత్రి అయితే మీకు, మాకు కాదు.
మీకు కాదంటారు
మాకైతే మాత్రం చంద్రబాబు గారు.
చంద్రబాబు నాయుడు గారు.
అవును.
మరి ఈసారి చంద్రబాబు నాయుడు గారిని ఓడించబోతున్నామని చెప్పుకుంటున్నారు వైసీపీ వాళ్ళంతా.
ఏ నా కొడుకు అన్నాడండి, ఏ నా కొడుకు అన్నాడు రామన్న అని చెప్పింది. దొంగ నాకు దొంగ ఓట్లు వేస్తే ఏ నా కొడుకు అని గెలుస్తారు.
మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కూడా ఓడిస్తామంటున్నారు కదా.
ఎవరు ఓడించలేరు, ఎవరు ఏ నా కొడుకు ఓడించలేరు అసలు, ఎవరి వల్ల గారు.
ఓకే, ఎవరి వల్ల కాదంటారు? ఏంటి అంత నమ్మకం ఏంటి మీకు?
నమ్మక మా వెనక చంద్రబాబు గారు ఉన్నారు, అఖిల్ లోకేష్ గారు ఉన్నారు. అందుకనే మా ఓటు మాకు గట్టిగా ఉంది కాబట్టి మాకు చంద్రబాబు గారు గెలుస్తారు.
చంద్రబాబు నాయుడు గారు అంటారు. ఓకే, మరి నూట డెబ్బై స్థానాల్లో చంద్రబాబు గారికి ఎన్ని స్థానాలు రావచ్చు అంటారు?
టెన్కి టెన్ రావచ్చు.
ఏంటి జగన్మోహన్ రెడ్డి సంగతి ఏంటి అసలుకి?
జగన్ మోహన్ రెడ్డి వేస్ట్, రారు. ఆయన పరిపాలన ఐదు సంవత్సరాలు తుస్సు, ఏ పని జరగలేదు. మా పిల్లలు బీటెక్ చదివినా కానీ జాబులు లేవు. ఒక్క కంపెనీని తీసుకురాలా మనకెళ్ళి ఆయన, అది వేస్ట్. ఆయన ఫీజు రిమెంబర్స్మెంట్ అన్నాడు, ఒక్కసారి వస్తే నాలుగు సార్లు రాలేదు. మాకు అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనే నచ్చలేదు.
ఓకే, మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇవాళ
వస్తే మాకు మంచి జరిగిద్ది. అంతకుముందు తొమ్మిదేళ్లు పరిపాలించాడు, అప్పుడు బాగానే ఉన్నాం మేము. ఈ ఐదేళ్ల నుంచి అడుగుతుంటున్నాము.
మరి చంద్రబాబు వస్తే వర్షాలు పడవని చెబుతున్నారు వైసీపీ వాళ్ళు.
అన్నది ఎవరు అన్నది పడతాయి. ఆ జగన్ వచ్చినప్పుడు అని సునామీ వచ్చింది, ఈయన వచ్చిన వర్షాలు రావంట. అంతా వేస్ట్ మాటలు. చంద్రబాబు నాయుడు
వచ్చిన కాంగ్రెస్ వచ్చిన మా కష్టం మాకు ఉండిద్ది కదా. మేము మాత్రం వేసేది పక్కా టీడీపీ. అది మా ఓటు తెలుగుదేశం.
ఎందుకంత నమ్మకం ఏంటి మరి? జనాలను డబ్బులు ఇచ్చి తీసుకొని వస్తున్నారు అంటున్నారు.
ఏమి కాదు, మాకు నమ్మకం మీద మేము వచ్చాం. మాకు డబ్బులు కాదు, ఆయన గెలవాలి, అదే మాకు కావాలి, డబ్బులు కాదు, ఆయన రావాలి. జై జనసేన, జై సైకిల్ గుర్తు. ఓటు
కాదు, ఫైనల్ గా ఈ చంద్రబాబు నాయుడు గారు
నూట డెబ్బై స్థానాలు మన చంద్రబాబు నాయుడుకే, జగన్ రాడు. ఈ ఐదేళ్లలో జగన్ పని అయిపోయింది, ఇంటికెళ్ళి పడుకోవటమే, ఆ బొబ్బోటమే, తడి గుట్టేసుకొని పడుకుంటాడు.
ఇంటికెళ్ళి పప్పోవడమే.
అన్ని రేట్లు పెంచేశారు జగన్, అన్ని రేట్లు పెంచారు.
ఆ
తెలుగుదేశం వస్తే రేట్లు తగ్గుతాయి. అది మాది అంత.
మీరు అభిమానంతో వచ్చారు ఇక్కడికి?
అభిమానంతోనే వచ్చింది.
కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లకి డబ్బులు ఇచ్చి పిలిపిస్తున్నారని వైసీపీ వాళ్ళు అన్నారు.
డబ్బులు డబ్బులు డబ్బుల సంగతి తర్వాత, డబ్బులు ఇచ్చేది ఏంది అది తర్వాత సంగతి. అభిమానం మాత్రం గొంతు దాగుంది చంద్రబాబు నాయుడు మీద.
ఎవరి మీద?
ఆ ఆ
చంద్రబాబు నాయుడు గారి మీద. మరి ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు కదా,
ఇష్టమే మాకు, చేస్తున్నారు, చెయ్యాలి.
గెలుస్తాడా మరి?
ఆ గెలుస్తాడు, కంపల్సరీ గెలుస్తాడు.
గెలుస్తాడా మరి?
సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సైకిల్ సైకో పోవాలి.
సైకో పోవాలి, సైకిల్ రావాలి.
మరి జగన్మోహన్ రెడ్డి ఈసారి నూట డెబ్బై స్థానాలు నావే అంటున్నాడు కదా,
వచ్చింది, ఎందుకు వచ్చింది నూట డెబ్బై స్థానాలు? ఎందుకు వచ్చింది? ఏం ఘనకార్యం చేశాడని, ఏం మంచి పని చేశాడని?
పథకాలు ఇస్తున్నాడంట కదా,
ఏం పథకాలు? ఒకటి వస్తే ఇంకోటి రావట్లేదు, ఒకటి వస్తే నాలుగు రావట్లేదయ్యా. చూడటానికి నవరత్నాలు నవరత్నాలు అన్నాడు, ఒక రత్నం కూడా రావట్లేదు, రావట్లేదు.
ఒక రత్నం కూడా రావట్లేదు, నవరత్నాలు ఇస్తున్నాడంట మరి.
ఆ ఏం లేదు, అంతా ఉత్తి మాటలే.
పెంచాడు, పెంచాడు, పెట్రోల్ పెంచాడు, మొత్తం పెంచాడు జగను.
ఏంటి ఏమేమి పెంచాడు?
పెంచలేదా?
ఏం పెంచాడండి?
నూనె నూనె ఎంత ఉంది? నూనె ఎంత ఉంది ఎంత ముందు? ఇప్పుడు నూనె ఎంత ఉంది?
ఓకే,
వాడు వచ్చిన కానీ ఐదు సంవత్సరాలు ఎలా ఉంది మాకు? మా జీవితం అంతా కుక్క జీవితం అయిపోయింది. పేదలే, మా పని లేదు మా ఆయనకి ఐదు సంవత్సరాలు సరిగా పని లేదు.
పని లేదు,
ఐదు సంవత్సరాల నుంచి
ఎవరి వల్ల ఇద
చదువుకున్న
జగన్ వల్లే.
జగన్ వల్ల పని లేదు. ఐదు సంవత్సరాల నుంచి పేదలు పేదలు అయిపోతారు కానీ ఉన్నోళ్ళు ఉన్నారు బాగానే ఉంటున్నారు. వాళ్ళ పేదలు ఇంకా మునిగిపోయారు నిండగా. జగన్ చంద్రబాబు వస్తాడు. జై సైకిల్ గుర్తు మాకు.
కాదండి, మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితిలో నేను అధికారంలోకి వస్తా అంటున్నాడు కదా,
ఏ రాని రాపోని మాకు సంబంధం లేదు.
ఏం చేయలేమయ్యా, పక్కాగా వచ్చేవాడు దొంగ ఓట్లేసుకున్నాడు.
వాడి పాదం వాడి పాదం మంచిది కాదు. అది
మరి ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గెలవగలరంటారా?
పక్కాగా వచ్చేది ఆయనే.
ఆయనే పక్కకు వచ్చేది, వాడే గెలుస్తాడు, సైకిలే గెలుస్తాడు, ఆయనే గెలుస్తాడు.